హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. ఇవాళ ప్రతి నోటిఫికేషన్లో గత ప్రభుత్వంలో గందరగోళాలే, ఈ ప్రభుత్వంలోనూ గందరగోళాలే. అధికారులు అనేవాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న తీరు కారణంగా కొంతమంది విద్యార్థులు నష్టపోతున్నారు, కొంతమంది విద్యార్థులు లాభపడుతున్నారు. మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలోనే టెట్ అనే ఎగ్జామ్ని ఆన్లైన్లో నిర్వహించారు. కానీ ఏ ఎగ్జామ్ అయినా ఆన్లైన్లో నిర్వహించినప్పుడు Normalization అనేది ఒక కాన్సెప్ట్గా ఉంటుంది. మరి ఈ TETలో మరి తెలంగాణ అధికారులకు తెలివి ఉందా లేదా అర్థం కావడం లేదు, కానీ ఎలాంటి Normalization లేకుండానే ఫలితాలు ప్రకటన చేశారు. మరి అధికారులు చెప్తున్న వాదన ఏమిటంటే, మేము 33 జిల్లాలలో ఎగ్జామ్ పెట్టినాం, DSC అనేది జిల్లా పోస్టు కాబట్టి Normalization అవసరం లేదని వాళ్ళు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ గమ్మత్ ఏంటంటే DSCలో కూడా 5% ఓపెన్ మెరిట్ ఉంటుందన్న అంశం మరి అధికారులకు సోయి లేదా, తెలియదా, తెలిసినా యాక్టింగ్ చేస్తున్నారా, Normalization చేయడానికి శాతన కావడం లేదా, వీటిలో ఏదో ఒకటై ఉండాలి. మరి ఓపెన్ మెరిట్ 5% ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్ ఎగ్జామ్ అంటేనే Normalization కంపల్సరీ చేయాలి. ఇంకోటి ఏంటంటే రాష్ట్రంలో DSC ఒకటే ఉండదు కదా, DSCతో పాటుగా Gurukula ఎగ్జాములు కూడా ఉంటాయి. కానీ గమ్మత్ ఏంటంటే గురుకులాలేమో జోనల్ పోస్ట్ అంటారు, DSC ఏమో జిల్లా పోస్ట్ అంటారు. మరి వాళ్ళైనా పాఠం చెప్పాలా, వీళ్ళైనా పాఠం చెప్పాలా? మరి గురుకులాలను జోనల్ పోస్టులో పెట్టడం ఏందో అర్థం కాదు, DSC జిల్లా పోస్ట్ ఏందో అర్థం కాదు. ఈ జోనల్ సిస్టమ్ చేయడమే గందరగోళం. 33 జిల్లాలు, 33 జిల్లాలకు 7 జోన్లు. ఏ దేశంలో ఎక్కడ కూడా ఇలాంటి విచిత్రమైన పరిస్థితి లేదు. సరే, ఆ అంశం పక్కన పెడితే గురుకులాలు అనేవి జోనల్ పోస్టులు. టీజీటీ రాసేటటువంటి ఎగ్జామ్కు కంపల్సరీగా 20% మార్కులని టెట్ ద్వారా తీసుకుంటారన్న సోయి లేకపోతే అధికారులకు ఎట్లా మరి? ఇవాళ అభ్యర్థులు అనేవాళ్ళు కోర్టు మెట్లు కూడా ఎక్కుతా ఉన్నారు. కోర్టు మెట్లు ఎక్కిన తర్వాత, కోర్టు మొట్టికాయలు వేసిన తర్వాత అప్పుడు కానీ అధికారుల సోయి వస్తామని చూడాలా మరిగా. ఎంత దౌర్భాగ్యం అండి. తెలియకపోతే తెలుసుకోవాలా. మీరు ఎప్పుడో చదువు చదివి ఉంటారు, 20 ఏళ్ళ కింద చదివి ఉంటారు మీరు, ఐఏఎస్ ఇలా ఆఫీసర్లు అయిన వాళ్ళు అంతా మర్చిపోయి ఉంటారు, చదువు అంతా మర్చిపోయి ఉంటారు. అందుకే ఇలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. కానీ Normalization చేయకపోతే కొన్ని జిల్లాలలో పేపర్లు ఈజీగా వచ్చి 140 మార్కులు వస్తే మరికొన్ని జిల్లాలలో 50 మార్కులు రాని ఒక పరిస్థితులలో టెట్ ఎగ్జామ్ అనేది నిర్వహించబడింది.
కాబట్టి కంపల్సరీగా Normalization చేయాల్సిందే. Normalization చేయకపోతే మీ టెట్టు చెల్లదు, టెట్టుకు దాన్ని కోర్టు పరిగణలో తీసుకోదు. కాబట్టి అధికారులు ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని Normalization చెయ్యండి. చేయకపోతే కోర్టు ద్వారా మొట్టికాయలు పడతాయి, అప్పుడు మీరే అబాస్పాలు అవుతారు. మీరు అబాస్పాలు కాకుండా రాష్ట్రాన్ని కూడా ప్రభుత్వాన్ని మొత్తం అబాస్పాలు చేస్తున్నారు. అధికారులారా మేల్కొనండి. TETలో కంపల్సరీ Normalization చేయాలా? ఏపీ గవర్నమెంట్ కూడా Normalization చేసింది, మీకు తెలియకపోతే తెలుసుకోండి. సీటెట్లో కూడా Normalization ప్రక్రియ ఉంటుంది, ఆన్లైన్లో పెడితే, కానీ ఆఫ్లైన్లో పెడుతున్నారు. కానీ ఏ ఎగ్జామ్ అయినా ఆన్లైన్లో పెడితే Normalization పక్కా ఉంటుంది. ఈ సోయి లేకుండా, ఈ అవగాహన లేకుండా ఎగ్జామ్ పెట్టి పైగా వితండవాదం చేస్తున్న అధికారులు అనేవాళ్ళు. కాబట్టి కంపల్సరీగా Normalization చేయాల్సిందే. మన ఆగమాగం DSC చేస్తే కంపల్సరీ టెట్ వేయాల. ఆ సోయి లేకుండా టెట్ వేయకుండా ఆపిరు. నా నిరాహార దీక్షతో టెట్ నోటిఫికేషన్ ఇచ్చారు. మరి టెట్ నోటిఫికేషన్ వచ్చే రిజల్ట్ కూడా వచ్చింది. మరి రిజల్ట్ అనేది సక్రమంగా ఇవ్వాలి కదా. ఎగ్జాములు ఆగమం పెడతారు, ఎక్కడ లేని విధంగా 1000 రూపాయల ఫీజులు పెడతారు. మళ్ళీ ఇవాళ విద్యార్థులకి వెళ్ళి వ్యతిరేకత వచ్చినాక DSC ఫీజు లేదని చెప్పేసి ఇప్పుడు మేల్కొన్నారు. ఇప్పుడు మళ్ళీ కళ్ళు తెరిచారు. గవర్నమెంట్ మొట్టికాయలు వేసిన తర్వాత అరే ఏం చేసింది మీరు అధికారులు అని చెప్పేసి అన్న తర్వాత ఇప్పుడు DSCకి మేము ఫ్రీ అప్లికేషన్ తీసుకుంటామని చెప్పేసి ఇవాళ ఇప్పుడు సోయి వచ్చింది ఇప్పుడు. కాబట్టి కంపల్సరీగా Normalization చేయాలా. చేయకపోతే మీ టెట్ చెల్లదు, మీ ఆన్లైన్ ఎగ్జామ్ చెల్లదు. కాబట్టి కంపల్సరీ నార్మలైజ్ చేయండి. ఎందుకంటే టెట్ అంటే ఓన్లీ DSC కాదు, Gurukula ఎగ్జామ్ ఉంటుంది, Gurukula పోస్టు, జోనల్ పోస్టు. DSCలో కూడా స్టేట్ మెరిట్ అనేది 5% ఉంటుంది. అంశాన్ని గుర్తుపెట్టుకొని రెండు అంశాల ఆధారంగా కంపల్సరీగా నార్మలైజ్ చేయాలని విద్యార్థులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. నాకు ఇప్పటికీ 200 ఫోన్ కాల్స్ వచ్చినాయి. సార్ మీరు స్పందించండి, ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ, అధికారులు మొద్దు నిద్రపోతున్నారు, మీరు మేల్కొల్పండి సార్ అని చెప్పేసి నాకు 200 మంది ఫోన్ కాల్ చేశారు. అందుకే మిమ్మల్ని మేల్కొల్పే ప్రయత్నం చేస్తున్నాం. కోర్టుల కేసు పడుతుంది, మొట్టికాయలు పడుతుంది, ఇజ్జత పోతుంది, మీ ఇజ్జత పోతుంది, అధికారులు ఇజ్జత పోతుంది, అధికారులు ఇజ్జత పోతే ప్రభుత్వం ఇజ్జత పోతుంది. ఇజ్జత్ తీసుకోకండి, ఇజ్జత్ తీయకండి, తెలియబోతే తెలుసుకోండి, అవగాహన పెంచుకోండి, Normalization చేయండి. చేయకపోతే మీ కర్మ మీది. కంపల్సరీగా కోర్టు ద్వారా ఇది కంపల్సరీ అవుతుంది. కానీ Gurukula అనే ఎగ్జామ్ కూడా మన కంపల్సరీ తీసుకుంటారు. టెట్ యొక్క 20 మార్కుల పర్సంటేజ్ తీసుకుంటారు. ఇప్పుడు కనుక Normalization చేస్తే పర్సంటేజ్ కూడా పెరుగుతాయి. ఇప్పుడు టెట్ యొక్క పర్సంటేజ్ కూడా పెరుగుతాయి. ఇప్పుడు పేపర్ 2లో 1,50,000 మంది రాస్తే క్వాలిఫై అయింది 50,000 మంది క్వాలిఫై అయ్యారు. పేపర్ 1లో 87,000 మంది రాస్తే 57,000 మంది క్వాలిఫై అయ్యారు.
కానీ నార్మలైజ్ చేస్తే ఈ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది, 100% పెరుగుతుంది. ఎందుకంటే ఒకరికి 140 వచ్చినాయి, ఇంకొకరికి 50 మార్కులు వచ్చినాయి. ఎందుకంటే మీరు క్వశ్చన్లన్నీ తీసి ర్యాండమ్గా అట్లా పడేస్తారు. మరి ర్యాండమ్గా పడేసినప్పుడు మరి ఆఫ్లైన్ పెట్టాల్సి ఉంటుంది. మీరు Normalization చేత కాకపోతే ఆఫ్లైన్ పెడితే అయిపోయేది కదా. ఆన్లైన్లో ఎగ్జామ్ పెడతారు, నార్మలైజ్ చేయని చెప్తారు, ఆఫ్లైన్ పెట్టే చేత కాదంటారు. అన్ని వితండవాదం చేసుకునేట్లయితే మీరు ఇక్కడ కంపల్సరీగా TET normalization కంపల్సరీ చేయాల్సిందే. ఎందుకంటే మొదటిసారి రాష్ట్రంలో ఆన్లైన్ పెట్టిరు, తెలియకపోతే తెలుసుకోండి. అన్ని ఎగ్జామ్లు బ్యాంకింగ్ కానీ, రైల్వే రిక్రూట్మెంట్ కానీ, సెంట్రల్ జాబ్ కానీ, స్టేట్ జాబ్ కానీ అన్నింటిలో Normalization అంశాన్ని మీరు ఎలా చేస్తారో తెలియకపోతే తెలుసుకోండి, చెప్తారు, అడుగుతూ చెప్తారు మీకు. కాబట్టి Gurukula ఎగ్జామ్ దృష్టిలో పెట్టుకొని, స్టేట్ ఓపెన్ మెరిట్ దృష్టిలో పెట్టుకొని కంపల్సరీగా మీరు Normalization చేయాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే నిరుద్యోగుల తరపున మాట్లాడే వ్యక్తిని, నిరుద్యోగుల తరపున మాట్లాడడానికి నాకు కంపల్సరీగా అధికారం ఉన్నది. ఎందుకంటే వాళ్ళ తరపున మనం నిలబడ్డా, నాకు అందరు మద్దతు తెలిపారు. ప్రక్రియను ఎమ్మటే మొదలు పెట్టండి, దీన్ని సాల్వ్ చేయండి, లేకపోతే కోర్టు ద్వారా మొట్టికాయలు పడడం గ్యారంటీ మీకు. ఇది ఉన్నటువంటి వాస్తవము. కానీ Normalization ప్రక్రియను ఎమ్మటే మొదలుపెట్టి విద్యార్థులందరికీ న్యాయం చేస్తారని నేను ఎదురు చూస్తూ ఉన్నాను, డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ అంశాన్ని అధికారులు పరిగణలో తీసుకోవాలని నేను చెప్తా ఉన్నాను. Thank you.